R R G J channel.
Ongole నగరంలోని నిర్మల్ నగర్ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ముప్పై రెండవ వసంత నవరాత్రి ఉత్సవాలు చైత్రశుద్ధ పాడ్యమి మార్చి ముప్పై ముప్పైవ తేదీ ఉగాది నుండి చైత్రశుద్ధ నవమి ఏప్రిల్ ఆరవ తేదీ శ్రీరామనవమి వరకు ఘనంగా జరుగుతున్నాయి. కార్యక్రమంలో భాగంగా ఏడవ తేదీ స్వామివారికి నగరోత్సవం ఘనంగా నిర్వహిస్తున్నారు.
పరిపూర్ణ మహావతార భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాదపద్మములకు శతకోటి నమస్కారాలు సమర్పించుకుంటున్నాము.
కార్యక్రమాల్లో భాగంగా రెండవ తేదీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానం కోలాట మండలి వారిచే అద్భుతంగా కోలాట ప్రదర్శన జరిగింది.
దివ్య ప్రేమ శ్రీ సత్యసాయి బాబా వారు భూమిపై అవతరించి నవంబర్ ఇరవై మూడవ తేదీకి వంద సంవత్సరాలు అవుతాయి.
మూడవ తేదీ నిర్మల్ నగర్ శ్రీ సత్యసాయిబాబా బాలవికాస్ విద్యార్థులచే సాంస్కృతిక కార్యక్రమాలు కనుల పండుగగా సాగాయి. అనంతరం తడికమళ్ళ హరిప్రసాద్ నిర్వహణలో పురాణ క్విజ్ కార్యక్రమం సభాసదుల మేధస్సును పదును పెట్టింది.
శతవర్ష జయంతి ఉత్సవాలలో భాగంగా ఈ కార్యక్రమాన్ని బాబా వారికి సమర్పించుకుంటున్నాము. పిల్లల మనస్సు తెల్లని కాగితం వంటిది.
బాలవికాస్ విద్యార్థులు సుభాష్ చంద్రగుప్తా మరియు కాశీల యాంకరింగ్లో స్పందన, సుమనస్వనీలు గణనాథుని ప్రార్థిస్తూ చేసిన నృత్యం అలరించింది.
దానిపై మంచి రాతలు రాయాలో పిచ్చి గీతలు గీయాలో మన చేతిలోనే ఉంటుంది. ప్రతి శిశువు పవిత్రముగాను పరిశుద్ధముగాను జన్మిస్తారు.
చిన్నారులు కాన్విక, జ్ఞానశ్రీ, శ్రీవిద్య, గాయత్రి, తన్విశ్రీ, దీక్షిత, జయంత్, రిషి, దేవాంశ్, రియాంశులు పద్యాలు, శ్లోకాలను చక్కగా ఆలపించారు.
వీరిని శీలవంతులుగా తయారు చేసి వ్యక్తిగత మరియు కుటుంబానికి సేవ చేసేటట్లుగా చేసే బాధ్యతను వారికి తెలియపరచడమే బాల వికాస్ యొక్క ఉద్దేశం.
మూషిక వాహన మోదకహస్తాని కీర్తనకు ఆర్ స్పందన చేసిన శాస్త్రీయ నృత్యం, హరహర మహాదేవ శంభో శంకర పాటకు జి రాధారమణి చేసిన శాస్త్రీయ నృత్యాలు సభికులను ఆకట్టుకున్నాయి.
పసిపిల్లలను సరి అయిన మార్గంలో మలచినప్పుడే వారు పెద్దవారైన తరువాత బాధ్యత గల పౌరులుగా తయారవుతారు. ఈ పవిత్ర ఉద్దేశంతోనే భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిచే బాల వికాస్ ప్రణాళిక పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో ప్రారంభించబడింది.
కార్యక్రమంలో ఎవరు గొప్ప అనే నాటకం సభాసదులను ఆలోచింపచేసింది. దేవాంశ్ కుమార్ మరియు జయంతులు పద్యసూక్తి రూపంలో పెద్దల మాట చెద్దన్నం మూటను చక్కగా వివరించారు.
బాలబాలికలకు బాల్యం నుండే నైతిక, సాంస్కృతిక, ఆధ్యాత్మిక విషయాలు బోధించి వారిలో ఉన్న క్రమశిక్షణ, ఆత్మవిశ్వాసం మరియు సత్శీలము పెంపొందించడమే బాల వికాస్ యొక్క ప్రధాన ఆశయం.
చివరిగా దాండియా నృత్యం మరింత ఉత్సాహాన్ని నింపింది. ఈ సందర్భంగా బాలవికాస్ గురువులు లత, గురువర్ధిని, స్వరాజ్యలక్ష్మి మాట్లాడుతూ ప్రతి ఇల్లు, ప్రతి కుటుంబంలో మంచి నడవడిక, దేశభక్తి, దైవభక్తిని పిల్లల నుండియే నేర్పుటకు మంచి మార్గంలో నడవడానికి భగవాన్ సత్యసాయి బాబా వారు బాల వికాస్ పేరుతో ఒక వ్యవస్థను ఏర్పాటు చేశారని, కావున ప్రతి గృహం నుండి మీ పిల్లలను బాల వికాస్ తరగతులకు పంపవలసిందిగా, తద్వారా సమాజంలో ఉన్నతమైన వ్యక్తులుగా ఎదగడానికి దోహదపడాలని కోరారు.
పసి పిల్లల ద్వారా ప్రతి కుటుంబంలో పరివర్తన కలిగించుటకు, ప్రతి గృహాన్ని ఆనంద నిలయముగా మార్చుటకు ఏర్పడిన వ్యవస్థ. మూలాధార శక్తి, ప్రణవ స్వరూపుడు, ఓంకార స్వరూపుడు, ప్రథమ ఆరాధకుడు, సర్వకార్యాలకు ప్రథమ పూజార్హుడు, గణములకు అధిపతి గణపతి.
అటువంటి గణపతిని స్తుతిస్తూ మూషిక వాహన మోదక హస్త అనే పాటకు శాస్త్రీయ నృత్యం చేయటానికి వేదిక మీదకు వస్తుంది చిరంజీవి ఆర్ స్పందన.
మూషిక వాహన మోదక హస్త చామర కర్ణ విలంబిత సూత్ర వామన రూప మహేశ్వర విఘ్న వినాయక పాద నమస్తే. మూషిక వాహన మోదక హస్త చామర కర్ణ విలంబిత సూత్ర వామన రూప మహేశ్వర పుత్ర విఘ్న వినాయక పాద నమస్తే. విఘ్న వినాయక పాద నమస్తే. సరస్వతి.
శుద్ధి చేసుకోవటానికి ఏం చేయాలి?
ప్రార్థన చేయాలి. మన జీవనానికి అవసరమైనవన్నీ ఇచ్చిన భగవంతునికి కృతజ్ఞత తెలుపుకోవడమే ప్రార్థన.
మన నిత్య జీవితంలో భాగమైన ఈ ప్రార్థనా శ్లోకాలను చెప్పటానికి వేదిక మీదకు వస్తున్న చిన్నారులు A Jayanth, B Rishi, S Devansh Kumar, S Riyansh, K Kanvika, G Gaganasri, P Srividya, M Gayatri, G Tanvisri, G Deekshitha.
గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతిః. సమస్తలోకాః
హరహర మహాదేవ శంభో శంకర. ఆ మహాశివుని పాటకు శాస్త్రీయ నృత్యం చేయడానికి వేదిక మీదకు వస్తుంది చిరంజీవి జి రాధారమణి.
విష్ణుమయం. పోషణకర్తగా ఈ సృష్టికి అంతా ఆధారమైన వారు శ్రీ మహావిష్ణువు.
శృంగేరి పీఠం జగద్గురు శ్రీ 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 భారతీర్థ భారతీ తీర్థ మహాస్వామి విరచిత శ్రీ మహావిష్ణు స్తోత్రం గరుడ గమన తవ బృందగానం చేయడానికి వేదిక మీదకి వస్తున్నారు G Sumanaswini, M Kavyasri, G Radharamani, P Vedasri, G Shreya, M Poojitha.
లోకైకనాథం సర్వలోకైకనాథం.
కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా, మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా. జలజనయన విపిన ముచిహరణ ముఖ విభుత వినుత పద పద్మా. జలజనయన విపిన ముచిహరణ ముఖ విభుత వినుత పద పద్మా, వినుత వినుత పద పద్మా. మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా, మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా. మదన జనక జనన మరణ భయహారి, భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారి, జనన మరణ భయహారి. మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా, మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా. శంఖ చక్రధర దుష్ట దైత్య హర సర్వలోక శరణ, శంఖ చక్రధర దుష్ట దైత్య హర సర్వలోక శరణ, సర్వలోక శరణ. మమ పాపమపా కురు దేవా.
ఒకే తాళం, ఒకే రాగం, ఒకే భావంతో చాలా చక్కగా పాడారు కదా గర్ల్స్ టీమ్. మరొక చప్పట్లు గర్ల్స్ టీమ్ కి. ఆదర్శనీయము, ఆదర్శనీయము.
శ్రీరామచంద్రమూర్తి గుణాలను సూచిస్తూ శాస్త్రీయ నృత్యం చేయడానికి వేదిక మీద వస్తుంది చిరంజీవి ఆర్ స్పందన మరియు జి సుమనస్వి.
ఆత్మైతి రామం పరమం పవిత్రం శ్రీ సాయి రామం మనసా స్మరామి. సరయు నదీ తీర సాకేత రామ, చిత్రా నదీ తీర శ్రీ సాయి రామ, పరమాత్మ రామ, పరబ్రహ్మ రామ, పరమాత్మ రామ, పరబ్రహ్మ రామ, పావన నామ శ్రీ సాయి రామ, పావన నామ శ్రీ సాయి రామ, సీతాపతే మోహనం శరణార్థ సంరక్షణం పతిపతే మోదనం ప్రేమామృత వీక్షణం. హీన కులములో ఉదయించిన రామ, ధర్మమే మోపుగా నిలచిన దేవా. హీన కులములో ఉదయించిన రామ, ధర్మమే మోపుగా నిలచిన దేవా. శీలమే శ్వాసని మార్గము చూపగా స్ఫూర్తిని దేవదేవా. శీలమే శ్వాసని మార్గము చూపగా స్ఫూర్తిని దేవదేవా. సీతాపతే మోహనం శరణార్థ సంరక్షణం పతిపతే మోదనం ప్రేమామృత వీక్షణం. రత్నాకర వంశ సాయి రాముడే, ప్రేమను నేర్పు ప్రేమ రూపుడే.
సాగర వంశ సాయి రాముడై ప్రేమను నేర్పు ప్రేమ రూపుడై జీవించి చూపిన గురువరేణ్యుడై ఆదిలాబాదు భక్తుల దేవుడై జీవించి చూపిన గురువరేణ్యుడై ఆదిలాబాదు భక్తుల కాచు దేవుడై సీతాపతే మోహనం శరణార్థ సంరక్షణం కర్తేపతే మోదనం ప్రేమామృత దీక్షణం సీతాపతే మోహనం శరణార్థ సంరక్షణం కర్తేపతే మోహనం.
జై శ్రీరామ్. ఆహా, ఎంత అందంగా డాన్స్ చేశారో కదా. వీరిద్దరికి ఒక్కసారి గట్టిగా చప్పట్లు.
సృష్టిలో అందరికీ అన్నీ లభించవు. భగవంతుని ఇచ్చిన దాన్ని మనం ఆనందంగా స్వీకరించాలి. భగవంతుని దృష్టిలో ఎక్కువ తక్కువ తేడా లేదు, అందరూ సమానమే.
అందరిలో ఉండే ప్రత్యేకతలను గౌరవిస్తూ అందరూ ఆనందంగా ఉండండి అనే మంచి సందేశంతో ఎవరు గొప్ప అనే స్కిట్ వేయడానికి స్టేజ్ మీదకు వస్తున్నారు బాల వికాస్ చిన్నారులు.
శివాయ నమ ఓం నమ శివాయ, శివాయ నమ శివ శివాయ నమ శివ శివాయ నమ ఓం నమ శివాయ శివాయ.
పక్షులారా, మీ అందరికీ నాదో మాట. సృష్టిలో అందరికీ అన్నీ లభించవు. భగవంతుడు ఇచ్చిన దాన్ని మనం ఆనందంగా స్వీకరించాలి. నెమిలి అందంగా ఉంటుంది, బాగా నాట్యం చేయగలదు, కానీ పాడలేదు. చిలుకకి పాట రాదు, కానీ మాట్లాడగలదు. అలాగే అందరిలోనూ ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. భగవంతుడి దృష్టిలో ఎక్కువ తక్కువ తేడా లేదు. కనుక ఒకరిని మరొకరు హేళన చెయ్యకుండా ప్రతి ఒక్కరిలోనూ ఉండే ప్రత్యేకతను గౌరవిస్తూ అందరూ ఆనందంగా ఉండండి. అందరూ కలిసిమెలిసి సంతోషంగా ఉండండి. ఇక నేను వెళ్ళొస్తాను.
చాలా చాలా బాగా చేశారు కదా. ఈ చిన్నారులందరికీ మరొకసారి గట్టిగా చప్పట్లు.
పెద్దలు ఏది చెప్పినా మన మంచికే. అందుకే పెద్దల మాట చద్దన్నం మూట అంటారు.
ఈ విషయాన్ని పద్యసూక్తి రూపంలో మనందరికీ చక్కగా వివరించడానికి వేదిక మీదకు వచ్చేస్తున్నారు చిరంజీవి ఎస్ దేవాంశ్ కుమార్ మరియు ఏ జయంత్.
పెరుగన్నమును బోలు స్వీకరించవలెను చిత్తమందు, అట్లు చేయకున్న హానియే కలుగును. ఉన్న మాట తెలుపుచున్న మాట.
భావం: పెద్దలు అనుభవపూర్వకంగా చెప్పే మాట పెరుగన్నము వలె పుష్టిని తుష్టిని కలిగిస్తుంది. కనుక ఆ మాటలను శ్రద్ధగా విని మనసుకు ఎక్కించుకొని వంట పట్టించుకోవాలి, అంటే ఆచరించాలి. ఆ విధంగా చేయకపోతే, అంటే పెద్దల మాటను పెడచెవిన పెడితే హాని కలుగుతుంది. ఇది ముమ్మాటికి సత్యం.
సాయిరామ్. చివరిగా దాండియా డాన్స్ చేయటానికి వేదిక మీదకు ఓ ఉత్సాహంగా వస్తున్నారు గర్ల్స్ టీమ్. మరి హుషారుగా వారిని చప్పట్లతో ఆహ్వానిద్దాం.
धिंतड़ाक धिंतड़ाक आजा उड़ के सराट पैरों से भीड़ जरा खोल, नगाड़े संग ढोल बाजे ढोल बाजे धाय धाय धम धम धाय, नगाड़े संग ढोल बाजे ढोल बाजे धाय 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 धम धाय। धिंतड़ाक धिंतड़ाक आजा उड़ के सराट पैरों से भीड़ जरा खोल, नगाड़े संग ढोल बाजे ढोल बाजे धाय धाय धम धम धाय, नगाड़े संग ढोल बाजे ढोल बाजे धाय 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 धम धाय।
पल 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 बीता जल जल नाच, अब चल आजा रे थर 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 थर, हाँ कांपे थर थर, हाँ डर डर जी।
గర్ల్స్ టీం చాలా చక్కగా డాన్స్ చేసింది కదా. వీరందరికీ వీరందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు.
సాయిరాం. శ్రీ సీతారాముల సన్నిధిలో సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించే అవకాశం ఇచ్చిన శ్రీ శ్రీ సీతారామచంద్రమూర్తికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
మన నిర్మల్ నగర్లోనే భారతీయ సంస్కృతి, మానవతా విలువలను బోధించే బాల వికాస్ సెంటర్ను అనుగ్రహించిన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
అలాగే శ్రీరాముని కార్యక్రమం శ్రీరామనవమి కార్యక్రమాలలో భాగంగా ఈరోజు సాంస్కృతిక కార్య పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈ చిన్నారులందరినీ చిన్న ప్రోత్సహించి పంపించిన ప్రేమమూర్తులైన వారి తల్లిదండ్రులందరికీ శ్రీరాముని ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాము.
జై సాయిరామ్.
జై సాయిరామ్.